ఉత్తరాషాఢ నక్షత్రంలో అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా సరే చరణంతో సంబంధం లేకుండా ఏ దోష నివారణ పూజ అవసరం లేదండి. ఏ పాదంలో పుట్టినా వీరికి దోషాలు అనేవి లేవు. దోషం లేని నక్షత్రం ఇది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి జీవితంలో కష్టాలు తక్కువగా ఉండాలి అంటే పశ్చిమ ముఖంగా ఉండే ఇళ్లల్లో నివసించకూడదండి. మీ గురించి చెప్పినట్లయితే ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు సాధారణంగా దయగలవారు, అంటే మంచి విద్యావంతులు అవుతారు. ఒకవేళ వీరికి విద్య లేకపోయినా, వీరిని చదివించకపోయినా సరే కామన్ సెన్స్ అనేది ఉంటుందండి. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. వీరి phone number nine five seven three zero five eight six two five. దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చూపిస్తారు. నిజాయితీగా సంపాదిస్తారు, అన్యాయం కోసం పోరాడతారు, భగవంతుడితో పాటుగా ప్రకృతిని కూడా నమ్ముతారండి. గొప్ప ఆలోచనలు ఉంటాయి. ఎల్లప్పుడూ మంచినే లక్ష్యంగా పెట్టుకుంటారు. ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా సరే ఉన్నత స్థానాలలో స్థిరపడతారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారో ఇప్పుడు వివరిస్తాను. ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సాధారణంగా మంచి విద్యావంతులు అవుతారండి. తెలివైన వారు, ప్రతిభావంతులు, ఆలోచనాపరులు, నిజాయితీ కలవారు, చట్టబద్ధమైన పనులను మాత్రమే చేస్తారు, శాంతియుత జీవితాన్ని గడుపుతారు. ఒకవేళ వీరి కళ్ళ ముందు ఎవరికైనా అన్యాయం జరుగుతుంది అనుకోండి, వీరికి ప్రశ్నిస్తే లాభం లేకపోయినా వారి కోసం వారి వెనక నిలబడతారండి. ఈ మొదటి పాదంలో జన్మించిన వారిపైన సూర్య భగవానుడి యొక్క ప్రభావం, గురుగ్రహం యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించగల సత్తా కూడా వీరిలో ఉంటుందండి. అలానే ఉపాధ్యాయ ఉద్యోగాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ప్రజా నాయకులుగా, ప్రజా అధికారులుగా రాణించగల నేర్పు ఉంటుంది. ఈ ఒకటో పాదంలో జన్మించిన వారిని కనుక చదివించినట్లయితే ఆటంకాలు లేకుండా విద్య అనేది పూర్తవుతుందండి. వీరికి ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు, పుట్టినప్పటి నుండి ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు రవిదశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఆ సమయంలో చాలా గట్టిగా ఉంటారు. ఆరోగ్యపరంగా మాత్రమే కాదండి, మానసికంగా కూడా చిన్నవారైనప్పటికీ కూడా చాలా ధైర్యంగా ఉంటారు, పిరికివారుగా ఉండరు. ఐదు సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరాలు వచ్చేంత వరకు, ఈ మధ్యలో ఉన్న పది సంవత్సరాలు కూడా వీరికి చంద్రదశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ సమయంలో వీరి మనసు నిలకడగా లేకపోవటం కానీ, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కానీ ఉంటాయండి. మళ్ళీ పదిహేను సంవత్సరాల నుండి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు, ఈ మధ్యలో ఉన్న ఏడు సంవత్సరాలు కూడా వీరికి కుజదశ అనేది జరుగుతుందండి. జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. కానీ ఈ మధ్య సమయంలో వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది.
ఇరవై రెండు సంవత్సరాల నుండి నలభై సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు వీరికి రాహుదశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఉన్నత విద్యా అవకాశాలు వస్తాయి, విదేశాలలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అయితే జీవితం అనేది నిదానంగా సాగుతుందండి, నిదానంగా స్థిరపడే అవకాశాలు ఉన్నాయి రాహుదశలు. నలభై సంవత్సరాల నుండి యాభై ఆరు సంవత్సరాలు వచ్చేంత వరకు వీరికి గురుదశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ సమయంలో చాలా చక్కగా ఉంటుంది, సమస్యలు అనేవి తగ్గుతాయి, మీ పైన ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఒక్కొక్కటిగా తగ్గుతాయి, సంపాదనలో కూడా అభివృద్ధి కనిపిస్తుంది, సుఖంగా ఉండగలుగుతారు. యాభై ఆరు సంవత్సరాల నుండి డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న పంతొమ్మిది సంవత్సరాలు వీరికి శనిదశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ సమయంలో చిన్న చిన్న ఆటంకాలు రావటం కానీ, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ సమస్యలు రావటం కానీ, ఖర్చులు అధికంగా ఉండటం కానీ, మీరు సంపాదించి పోగు చేసుకున్న డబ్బులో కొంత కుటుంబ అవసరాల కోసం ఖర్చు అవటం కానీ, పిల్లల కోసం ఖర్చు అవటం కానీ జరుగుతుందండి. మళ్ళీ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నుండి మీకు బుధదశ అనేది జరుగుతుందండి. మళ్ళీ ఈ సమయంలో వృద్ధాప్య సమయంలో మళ్ళీ ఉపశమనంగా ఉంటుంది. వృద్ధాప్య సమయం అనేది సాఫీగా సాగిపోతుంది అని చెప్పవచ్చు. ఇక రెండవ పాదంలో జన్మించిన వారి గురించి చెప్పుకున్నట్లయితే వీరు కూడా చాలా తెలివైన వారండి, ఆలోచనాత్మకంగా ఉంటారు. వీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, చదువుకునే విషయంలో కూడా ఫస్ట్లో ఉండాలని ప్రయత్నిస్తారు. అంటే ఉత్తమమైనటువంటి ఫలితాల కోసం చాలా కష్టపడతారు. చట్టబద్ధంగా ఉంటారండి, చట్టబద్ధంగా మాత్రమే సంపాదిస్తారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారిని ఒకే ఒక లక్షణంతో గుర్తించవచ్చు. అదేంటంటే వీరు నష్టపోయినా సరే చట్టం ప్రకారం మాత్రమే జీవితాన్ని కొనసాగిస్తారండి. ఎవరికి అన్యాయం చేసే మనుషులు కాదు. అయితే కొంతమంది అనుకోవచ్చు, ఇప్పుడు వంద మంది ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించినట్లయితే వంద మంది అలానే ఉంటారా అండి అనుకోవచ్చు. ఎక్కువ శాతం మంది, వందలో ఎక్కువ శాతం మంది, మినిమం తొంభై శాతం మందికి మంచి లక్షణాలు ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ రెండవ పాదంలో జన్మించిన వారికి మధ్య వయసు వచ్చిన తర్వాత మతం మారే అవకాశాలు కానీ, ఇతర వ్యక్తుల చేత ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయే అవకాశాలు కానీ ఉంటాయండి. ఈ రెండవ పాదంలో జన్మించిన వారిలో ఉండే ప్రత్యేకత ఏంటంటేనండి, సమయానుకూలంగా ప్రవర్తిస్తారు. ఎదుట మనిషి యొక్క స్వభావం బట్టి వీరి స్వభావం అనేది ఆధారపడి ఉంటుంది. అందరితో ఒకేలాగా ప్రవర్తించరు. అయితే తండ్రి కంటే కూడా తల్లితో వీరికి అనుబంధం ఎక్కువగా ఉంటుందండి. మెయిన్గా మగవారు ఎవరైతే ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదంలో జన్మిస్తారో వీరు తండ్రి అయ్యేంత వరకు కూడా వారి తండ్రి యొక్క వాల్యూని తెలుసుకోలేకపోతారు. తల్లి పట్ల సఖ్యత ఉంటుంది కానీ తండ్రితో ఉండదండి. వీరికి పుట్టినప్పటి నుండి నాలుగు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా రవిదశ అనేది జరుగుతుందండి. సూర్య భగవానుడి యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. నాలుగు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న పది సంవత్సరాలు కూడా వీరికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందువలన అంటే చంద్రగ్రహం యొక్క ప్రభావం వల్ల ఈ పది సంవత్సరాలు వీరికి చంద్రదశ అనేది జరుగుతుందండి. పద్నాలుగు సంవత్సరాల నుండి ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చేంత వరకు మధ్యలో ఉన్న ఏడు సంవత్సరాలు వీరికి కుజదశ కాలంగా చెప్పవచ్చు. సాఫీగా ఉంటుంది. కాకపోతే కోపావేశాలు అనేవి పెరుగుతాయండి. దూకుడుగా ప్రవర్తిస్తారు. గొడవలు పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై తొమ్మిది సంవత్సరాలు వచ్చేంత వరకు అంటే మధ్యలో ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు కూడా వీరికి రాహుదశ అనేది జరుగుతుందండి. కావున చదువు విషయంలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చదువు పైన ఏకాగ్రతను చూపించరు. ఆటల పైన వీరి మనసు అనేది మల్లుతుంది. ఉద్యోగ అవకాశాలు వస్తాయి కానీ నిదానంగా వచ్చే అవకాశాలు ఉంటాయండి. నిదానంగా జీవితంలో స్థిరపడతారు. వివాహ విషయంలో కూడా రాహుదశలో జాప్యం జరిగే అవకాశాలు ఉంటాయి. ముప్పై తొమ్మిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు మధ్యలో ఉన్న పదహారు సంవత్సరాల కాలం వీరికి బ్రహ్మాండంగా ఉంటుందండి. రాహుదశలో వీరు ఎదుర్కొన్న సమస్యలన్నిటికీ కూడా ఈ సమయంలో పరిష్కారాలు అనేవి లభిస్తాయి. సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడతాయి. ఈ పదహారు సంవత్సరాలు గురుదశ జరుగుతుంది కాబట్టి సంపాదనలో అభివృద్ధి ఉంటుందండి. ఉద్యోగ వ్యాపారాలలో బాగా స్థిరపడగలుగుతారు. యాభై ఐదు సంవత్సరాల నుండి డెబ్బై నాలుగు సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న పంతొమ్మిది సంవత్సరాలు కూడా వీరికి శనిదశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా అవుతాయి. పోగు చేసుకున్న ధనాన్ని కాస్త ఖర్చు చేయవలసి వస్తుంది. డెబ్బై నాలుగు సంవత్సరాల తర్వాత కాలం అంతా కూడా మీకు బుధదశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ సమయంలో కూడా వృద్ధాప్య సమయంలో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, ఉపశమనం అనేది కలుగుతుంది. ఇక ఉత్తరాషాడ నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారి గురించి చెప్పుకున్నట్లయితే వీరికి క్రమశిక్షణ అనేది ఎక్కువ అండి. వీరిని కనుక చదివిస్తే బాగా చదవగలుగుతారు, నిజాయితీ పరులు అవుతారు. అయితే ఎవరైనా మూడవ పాదంలో జన్మించిన వారిని మోసగించినా, మోసగించాలి అని ప్రయత్నాలు చేసినా ఆ విషయం వీరికి తెలిసినట్లయితే ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పేంత వరకు విడిచిపెట్టరండి వీరు. వీరికి మధ్య వయసు వచ్చిన తర్వాత లావు అయ్యే అవకాశాలు ఉంటాయండి. అంటే శారీరక బరువు అనేది పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి మూడవ పాదంలో జన్మించిన వారికి. వీరికి పుట్టినప్పటి నుండి రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు రవిదశ అనేది ఉంటుందండి. కాబట్టి రెండు సంవత్సరాల వరకు వీరికి పెద్దగా అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు. రెండవ సంవత్సరం నుండి పన్నెండు సంవత్సరాల వరకు వీరికి పన్నెండవ ఏట వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న పది సంవత్సరాలు కూడా వీరికి చంద్రదశ జరుగుతుంది. కాబట్టి బాల్యంలో వీరికి ఆరోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. పన్నెండు సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాలు వచ్చేంత వరకు మధ్యలో ఉన్న ఏడు సంవత్సరాలు కూడా వీరికి కుజదశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ మధ్యలో సాఫీగానే సాగిపోతుంది జీవితం అనేది. కాకపోతే మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది పన్నెండు సంవత్సరాలు.
పంతొమ్మిది సంవత్సరాల నుండి ముప్పై ఏడు సంవత్సరాలు వచ్చేంత వరకు మధ్యలో ఉన్న ఈ పద్దెనిమిది సంవత్సరాల కాలంలో వీరికి రాహుదశ జరుగుతుంది కాబట్టి కొన్ని కష్టాలను పడతారండి. అంటే చదువు సరిగ్గా అబ్బకపోవటం కానీ, చదువు అబ్బినా సరే ఆటంకాలు రావటం కానీ, ఆరోగ్య సమస్యలు రావటం కానీ, ఆ ప్రభావం అనేది చదువు పైన పడటం కానీ, లేదా ఈ మధ్య సమయంలో వీరు కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేసినట్లయితే చిన్న చిన్న జాప్యాలు జరగటం కానీ, వివాహ విషయంలో జాప్యం జరగటం కానీ జరుగుతుంది. ముప్పై ఏడు సంవత్సరాల నుండి యాభై మూడు సంవత్సరాల మధ్య కాలంలో మధ్యలో ఉన్న పదహారు సంవత్సరాలు కూడా వీరికి గురుదశ జరుగుతుంది కాబట్టి అద్భుతంగా ఉంటుందండి. సంపాదనలో అభివృద్ధి ఉంటుంది, ఉద్యోగ వ్యాపారాలలో ఒక మెట్టు పైకెదుగుతారు, అన్ని బాగా సంపాదిస్తారు, భూములు స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు, కుటుంబాన్ని సంతోషపరుస్తారు, అన్ని బాగానే ఉంటాయండి. యాభై మూడు సంవత్సరాల నుండి డెబ్బై రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు మధ్యలో ఉన్న పంతొమ్మిది సంవత్సరాల కాలం అనేది మీకు శని దశ జరుగుతుందండి. కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. గతంలో అంటే గురుదశలో మీరు సంపాదించిన డబ్బుని ఈ సమయంలో ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి, లేదా పిల్లల కోసం ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి. డెబ్బై రెండు సంవత్సరాల నుండి మీకు బుధదశ అనేది జరుగుతుందండి. కాబట్టి కాస్త ఉపశమనం ఉంటుంది, వృద్ధాప్యం అనేది సాఫీగా సాగిపోతుంది. నాలుగో పాదంలో జన్మించిన వారి గురించి చెప్పుకున్నట్లయితే వీరికి ఎప్పుడూ కూడా కొత్త కొత్త ఆలోచనలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. అంటే ఉదాహరణకు నార్మల్గా అందరూ చేసే పనుల కంటే కూడా కొత్తగా చేయాలి అనుకుంటారు, కొత్త ఆలోచనలు అమలు చేస్తారు, అన్నీ కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు, విద్యావంతులు అవుతారండి. వీరు జీవితంలో కాస్త లేట్ అయినా సరే బాగా సంపాదించే అవకాశాలు ఉంటాయి మొదటి మూడు పాదాల వారి కంటే కూడా. అలాగే వీరికి బద్ధకం అనేది ఉండదండి, నిత్యం ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, ఉత్సాహవంతులుగా చెప్పవచ్చు. ఈ నాలుగో పాదంలో జన్మించిన వారికి పుట్టినప్పటి నుండి సంవత్సరం వచ్చేంత వరకు కూడా రవిదశ జరుగుతుందండి. సంవత్సరం నుండి వీరికి పదకొండు సంవత్సరాలు వచ్చేంత వరకు అంటే మధ్యలో ఉన్న పది సంవత్సరాలు కూడా వీరికి చంద్రదశ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా వస్తాయి. అంటే నాలుగో పాదంలో జన్మించిన వారికి బాల్యంలో ఎక్కువగా జలుబు చేయటం కానీ, లేదా పదే పదే అనారోగ్య సమస్యల బారిన పడటం కానీ జరుగుతుంది. పదకొండు సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేంత వరకు కుజదశ అనేది జరుగుతుందండి, వరుసగా ఏడు సంవత్సరాలు. కాబట్టి ఈ మధ్య కాలంలో జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. పదకొండు సంవత్సరాల తర్వాత వీరికి ఆరోగ్య సమస్యలు అనేవి తక్కువగా ఉంటాయి, బాగానే చదవగలుగుతారు. పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఆరు సంవత్సరాలు వచ్చేంత వరకు అంటే ఈ మధ్యలో ఉన్న పద్దెనిమిది సంవత్సరాల కాలం అనేది రాహుదశ జరుగుతుంది. కాబట్టి చిన్న చిన్న కష్టాలు ఉండబోతున్నాయి, ఆటంకాలు వస్తాయి. మెయిన్గా చదువు విషయంలోనండి పద్దెనిమిది నుండి ముప్పై ఆరు సంవత్సరాల మధ్య కాలంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి, కొన్ని చేజారిపోతాయి. కొంత సమయం తర్వాత కింద మీద పడి మంచి ఉద్యోగాన్ని సంపాదించగలుగుతారు. అంటే జీవితంలో కరెక్ట్గా వీరు సెటిల్ అయ్యే టైంకి రాహుదశ జరుగుతుంది కాబట్టి నిదానంగా స్థిరపడే అవకాశాలు ఉంటాయి. వివాహ విషయంలో కూడా కొంతమందికి జాప్యం జరిగే అవకాశాలు ఉంటాయి. ముప్పై ఆరు సంవత్సరాల నుండి యాభై రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ పదహారు సంవత్సరాలు మీకు గురుదశ అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ సమయం అనేది చాలా బాగుంటుంది. బాగా సంపాదిస్తారు, సంపాదనలో పడిపోతారు. ఉద్యోగ వ్యాపారాలలో కూడా బాగా సంపాదిస్తారు, వ్యాపారాలను బాగా రన్ చేస్తారండి. సుఖం మళ్ళీ ఆరంభమవుతుంది అని చెప్పవచ్చు. యాభై రెండు సంవత్సరాల నుండి డెబ్బై ఒక్క సంవత్సరాలు వచ్చేంత వరకు మధ్యలో ఉన్న పంతొమ్మిది సంవత్సరాల కాలం మీకు శని దశ అనేది జరుగుతుందండి. మళ్ళీ ఈ సమయంలో మీకు కాస్త ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయి. డెబ్బై ఒక్క సంవత్సరాల తర్వాత అంటే మీ వృద్ధాప్య సమయంలో బుధ దశ జరుగుతుంది కాబట్టి సాఫీగా సాగిపోతుందండి. మీరు పెద్దవారైన తర్వాత ఫ్రీగా రిలాక్స్ అవ్వగలుగుతారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు అదృష్ట సంఖ్యలు ఏమంటే ఒకటి, మూడు, ఎనిమిది అండి. అదృష్ట దినాలు గురువారం, శుక్రవారం. ఈ రెండు రోజులు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి.